ఫ్రెండ్స్, హౌస్ నిర్మాణంలో మరొక ముఖ్యమైనది Pittagoda. ఈ Pittagoda నిర్మించాలంటే ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, Pittagoda నిర్మిస్తున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ పొడవు వెడల్పు 31 అడుగుల పొడవు, 31 అడుగుల వెడల్పు, టోటల్ SFT 961, 106 గజాల్లో హౌస్ నిర్మాణం చేస్తాము. మొత్తం స్లాబ్ ఏరియా వచ్చేసి 106 గజాలు. వీటికి ఎంత ఇటుక పడుతుంది, ఎంత ఇసుక పడుతుంది, ఇంకా ఐరన్ ఎంత తీసుకున్నాము, వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్ construction సంబంధించిన ఆల్ వీడియోస్ మన ఛానల్లో చూడొచ్చు. స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి ఫైనల్ ఎలివేషన్ డిజైన్ వరకు కూడా క్లియర్గా వర్క్ మేము చేస్తూ వీడియోస్ రూపంలో చూపిస్తూ ఉంటాము. ముందుగా వీటికి కావాల్సిన మెటీరియల్ చూడండి. టోటల్ ఈ 106 గజాలు లేదా 961 SFT కలిగిన ఈ హౌస్కి 1200 ఇటుక పడుతుంది. టోటల్గా 4 ఇంచ్ వాల్స్ కడుతున్నాము. ఇంకా వీటిని గోడిబెడ్డ లెక్క కూడా నిర్మిస్తూ ఉంటారు. కొంచెం బలం అయితే తక్కువ అయితే ఉంటుంది. ఈ విధంగా 4 ఇంచ్ వాల్స్ కట్టుకుంటే కనుక Pittagoda స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా మనం వీటిపైన వాలినప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు. గోడిబెడ్డ లెక్క నిర్మిస్తే కనుక వెంటనే రెండు పక్కల కూడా ప్లాస్టింగ్ ఖచ్చితంగా మనం చేసుకోవాల్సి వస్తుంది. ఈ 4 ఇంచ్ వాల్ నిర్మించడం వల్ల మనకి ప్రాబ్లం అయితే ఉండదు. రెండు పక్కల కూడా వీటికి కూడా కంపల్సరీ ప్లాస్టింగ్ చేయాలి. ఫ్రెండ్స్, టోటల్గా ఈ విధంగా చుట్టూ Pittagoda నిర్మాణానికి నాలుగు పక్కల కూడా నిర్మించడానికి టోటల్ మెటీరియల్ వాటికి ఎంత ప్రైస్ అవుతుందనేది చూద్దాము. టోటల్ బ్రిక్స్ వచ్చేసి 1200 బ్రిక్స్ పడుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ 4 ఇంచ్ వాల్స్ కడుతున్నాము. ఈ విధంగా నిర్మాణానికి 1200 బ్రిక్స్ కంపల్సరీ పడుతున్నాయి. 7,200 రూపాయల నుంచి 7,500 రూపాయల వరకు ఖర్చు అవుతుంది బ్రిక్స్కి. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు. మేమున్న ఏరియాని బట్టి అయితే 6 రూపీస్ వరకు ప్రజెంట్ తీసుకుంటున్నారు బ్రిక్ కాస్ట్. ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి, ఏరియాని బట్టి డిఫరెన్స్ ఉంటాయి. ఇంకా లాంగ్ తగ్గగలిగి ఇంకా ప్రైస్ అయితే తక్కువ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇసుక వచ్చేసి హాఫ్ యూనిట్ వరకు పడుతుంది. హాఫ్ యూనిట్ ఇసుక వచ్చేసి 2000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. హాఫ్ యూనిట్ అంటే మనకి ట్రాక్టర్లో హాఫ్ ట్రాక్టర్ అయితే సరిపోతుంది. కట్టుబడి వరకు మాత్రమే మనం చెప్తున్నాం ఇక్కడ. ఇంకా ఐరన్ 6 mm వచ్చేసి 6 బార్స్ వరకు తీసుకోవడం జరిగింది. 700 రూపాయల నుంచి 800 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. చుట్టూ కూడా కాంక్రీట్ బెడ్ వేస్తున్నాము. ఫైనల్గా మీరు చూడొచ్చు, 4 ఇంచు మందంతో బెడ్ వేస్తున్నాము. ఇంకా వర్కర్స్ సంబంధించి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
నాలుగు పక్కల మనకి Pittagoda నిర్మాణానికి కింద నుంచి మెటీరియల్ అంతా కూడా మనకి పైకి తీసుకురావడానికి వర్క్ కంప్లీట్ చేసేసరికి 12,000 రూపాయల నుంచి 13,000 రూపాయలు లేదా 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్ కూడా మనకి డిఫరెన్స్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. తర్వాత మనం Pittagoda నిర్మిస్తున్నప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు మనం చూడండి. టోటల్ మనం బ్రిక్ వర్క్ చేస్తున్నప్పుడు కంపల్సరీ బ్రిక్స్ అయితే తడుపుకొని నిర్మించుకోవాల్సి వస్తుంది. టోటల్గా మనం ఏ వర్క్ చేసినా కానీ కంపల్సరీ తడుపుకొని వర్క్ అయితే చేసుకోవాలి. తర్వాత మాల్ రేషియో 4:1 రేషియోలో అయితే ఇక్కడ మేము మిక్స్ చేసి బ్రిక్ వాల్ అయితే కడుతున్నాము. 4 గిన్నెస్కి ఒక గిన్నె సిమెంట్ లెక్క యూజ్ చేస్తాము. ఈ విధంగా మనం Pittagoda అయితే నిర్మించుకోవాలి. ఎందుకంటే మనకి ఈ Pittagoda పైన వాలుతూ ఉంటారు కాబట్టి వీలైనంత వరకు మనం చాలా స్ట్రాంగ్గా నిర్మించుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ హైట్ 33 ఇంచుల నుంచి 36 ఇంచుల వరకు హైట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. టోటల్గా కాంక్రీట్ బెడ్తో కలుపుకొని 35 ఇంచులు లేదా 36 ఇంచుల వరకు కంపల్సరీ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. Pittagoda నిర్మాణం అయిన తర్వాత కనీసం 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కంపల్సరీ క్యూరింగ్ అయితే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Iya, iya.
Lari ada lari.
Lari.
Lari ada lari.